ఉంటాయి. ఇటువంటి ఈ కాలంలో వనభోజనాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? ఓషధీ శక్తి కలిగినటువంటి నదుల్లో స్నానం చేయాలి అని. మరి అయితే వనభోజనానికి ఎన్నింటికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ ఆహార పదార్థాల్ని స్వీకరించాలి? ఉదయం 8 గంటలకు ఇంటి దగ్గర బయలుదేరాలి. మైత్రే ముహూర్తే ప్రయయౌ ప్రయాగవనముత్తమం. 8 నుంచి 8:40 వరకు ఉండేటటువంటి కాలాన్ని మైత్ర ముహూర్త కాలం అంటుంది శాస్త్రం. ఆ కాలం మధ్యలో ఖచ్చితంగా అనుకున్నటువంటి సమయానికి బయలుదేరాలి. ఋతు సుదర్శన కాలహ అని విష్ణు సహస్రనామం చెప్తుంది. సరైనటువంటి కాలానికి పనిని ప్రారంభించడం, పనిని ముగించడం, కాలానికి అనుగుణంగా పనిచేయడం అనేది శ్రీ మహావిష్ణువుని ఆరాధించడంలో భాగం. అంచేత నేను మహావిష్ణువుని సేవిస్తూ ఉంటానని చెప్పి ఆలస్యాన్ని చేసుకుంటే మహావిష్ణువు ఉపచారాల్లో ఒకటైనటువంటి కాల నియమాన్ని పాటించకపోవడం కూడా ఓ అపచారమే తప్ప ఉపచారం కాదు. ఆ కారణంగా సరైనటువంటి సమయానికి బయలుదేరాలంటే 8:30కి బయలుదేరడం అంటే బయలుదేరడమే, 31కి కూడా కాదు, 8:30కి బయలుదేరడమే. 9:30 అక్కడ చేరుకోవాలి అని అనుకుని అక్కడికి చేరాలి. ఆ చేరేసరికి అక్కడికి వెళ్ళాక మొత్తం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడి నుంచే భోజనాలు అన్నీ వండుకుని కానీ వెళ్ళిపోయారనుకోండి, ఇక వనభోజనమే ఉంది, వనంలో మీరు చేసిన భోజనమే ఉంది. ఇక్కడి నుంచి పట్టుకుపోయినవన్నీ అక్కడికి తిన్నారు, అక్కడ తిని సాయంత్రానికి తిరిగి వచ్చారు. ఎక్కడో ఎక్కడో భోజనాలను అమ్మేటటువంటి భోజనశాలలో వాడు అన్నీ సిద్ధం చేస్తే మీరు కొనుక్కు తినడం ఎట్లాగో, వనభోజనాలు కూడా ఇంటి దగ్గరే అన్నీ వండేసుకుని అక్కడికి పట్టుకుపోతే అది అట్లాంటిది అవుతుంది. కాబట్టి వనభోజన విధానానికి అక్కడికి వెళ్ళి అమాంతంగా ఇక్కడ వండుకున్నటువంటి దాన్ని తినడం ఏమాత్రము శాస్త్ర విధానం శాస్త్రబద్ధమైనది కాదు. మరి వనభోజనాన్ని ఎలా చెయ్యాలి, అది విశేషం. ఏకత్ర ఒక చోటికి వెళ్ళి ఒక ఆమె కేవలం అక్కడ ఎండినటువంటి సమిధలన్నింటినీ ఏరుకోవడానికి ప్రయత్నించాలి. అంటే బాగా మామిడి చెట్లు ఉన్నటువంటి వనానికి కానీ, అలాగే ఇంకా ఇతరమైనటువంటి ఎండిపోయినటువంటి కర్రలన్నీ నేల మీద పడేందుకు వీలైన చెట్లు ఉన్నటువంటి వనాన్ని ముందుగానే ఎంచుకోవాలి. అట్లా ఎంచుకున్నటువంటి వనంలోనికి వెళ్ళి ఓ ఐదారుగురు కలిసి బాగా తిరిగినట్టయితే చాలా ఎండిపోయినటువంటి కర్రలన్నీ దొరికే అవకాశం ఉంటుంది. వాటన్నిటినీ ఆవిడ తీసుకొచ్చి అక్కడ సమితలు అంటే వంట వండడానికి కావలసినటువంటి సామగ్రిగా అంటే కట్టెలుగా ఆవిడ తీసుకురావాలి. మరొక ఆవిడ ఈరోజు వండవలసినటువంటివి ఏవైతే ఉన్నాయో కూరగాయలుగా వాటిని ప్రత్యేకంగా ఒక ఐదారుగురు కలిసి దాన్ని తరగడానికి ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఏమవుతోంది ఇక్కడ, సామూహికంగా వెళ్ళినటువంటి జనం అందరూ కూడా ఎవరో ఒక ఆవిడ వంట చేసేసుకుంటూ ఉంటే వీళ్ళు ఏదో పిచ్చి మాటలన్నీ మాట్లాడుకోవడం కాకుండా సామూహికంగా వంటకి సంబంధించినటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు అని. ఒకప్పటి రోజుల్లో వన భోజనాలు అని అంటే ఇలాగే ఉండేవి.
ఏదో కాశీయో రామేశ్వరమో మరో ద్రాక్షారామమో మరో ప్రదేశానికో వెళ్ళేటటువంటి సందర్భంలో కూడా నడిచి ఖచ్చితంగా పరమేశ్వరాన్ని దర్శనానికి వస్తామని మొక్కుకున్న వాళ్ళందరూ కూడా ఈ వన భోజన విధానాన్నే పాటిస్తూ అలా ఎక్కడ బాగా ఎండిపోయినటువంటి కర్రలు ఉంటాయో అటువంటి వనంలో ఆగి ఆ పూటకి వంట చేసుకుని అక్కడే ఆ పొయ్యిని ఆ మిగిలినటువంటి సామగ్రిని అంతా విడిచేసి అలా జాగ్రత్తగా వెడుతూ ఉండేవారు. అది ఎంత చక్కగా ఉంటుందో తిరిగి కొన్నాళ్ళు అయిన తర్వాత గుర్తు చేసుకోవడానికి ఈ దృశ్యం ఇదంతా ఆనందంగా ఉంటుందో మన.